Audio Jungle.
ఆహా సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. రెండు వేలు ఇచ్చే పింఛను నేడు ఐదు వేలకు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రై కొట్టమిచ్చి కాళ్ళు కడిగిండయో కేసీఆర్. ప్రతి ఇంటికి ధీమా అందించునే ఐదు లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్లా, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
శ్రావణ్ కుమార్. నేను ఇరవై నాలుగు వార్డు బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని ఆ, నేను కాలనీలోనే ఉంటాను. ఆ, కొత్త వాళ్ళకు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఆ, అభివృద్ధికి బాటలు వేస్తారని ప్రజలందరూ మద్దతు పలికి ఆ, భారీ మెజార్టీతోటి కారు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తారని కోరుతున్నాను. ఆఖరిగా నేను వార్డులో అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాను. ప్రతి ఇంటింటికి సమస్య పైన పరిష్కారం దిశగా నేను అడుగులు వేస్తున్నాను. ప్రతి ఇంటింటికి ఆ, చే ఎన్నో పథకాలు అందించినాను. ఆ, వాటికి తోడుగా ఉన్నాను. ప్రతి ఒక్కరికి అండగా ఉన్నాను. మూడు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను. ఢిల్లీలోనే అన్ని రకాల కార్యక్రమాలు చేశాను. డ్రైనేజ్ క్లీనింగ్ కానీ, రోడ్డు సమస్యల పైన కానీ, ఆ, ఆ, రోడ్డు పథకాలు, ఇంటింటికి సమస్యలపైన పోరాటం చేయడం జరుగుతుంది. కాలనీ బిడ్డను ఒకసారి అవకాశం ఇవ్వండి, నన్ను గెలిపించండి. విద్యావంతుల్ని, విద్యావంతులకు కొద్ది అవకాశం ఇవ్వండి, అభివృద్ధికి బాటలు వేయండి. నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
నాయకత్వం వర్ధిల్లాలి. కారు గుర్తుకే. మన ఓటు.